భారతదేశంలోని అతిపెద్ద అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రాల్లో ఒక్కటైన ఉత్తరప్రదేశ్ దాని గొప్ప సాంస్కృతిక వారసత్వం, మతపరమైన ప్రాముఖ్యతకు ప్రసిద్ధి చెందింది. ప్రపంచం నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు, పర్యాటకులను ఆకర్షించే అనేక దేవాలయాలకు రాష్ట్రం నిలయంగా ఉంది. ఉత్తరప్రదేశ్లోని ఈ దేవాలయాలను సందర్శించడం ద్వారా ప్రజలను వారి మత విశ్వాసాలు, సంప్రదాయాలతో అనుసంధానించే ఆధ్యాత్మిక, సాంస్కృతిక అనుభూతిని అందిస్తుంది. ఈ ఆలయాలకు సంబంధించిన వాతావరణం, ఆచార వ్యవహారాలు, చారిత్రక ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక స్వాంతన, జ్ఞానోదయం కోరుకునే భక్తులు, పర్యాటకుల కోసం వాటిని తప్పక సందర్శించవలసిన గమ్యస్థానాలుగా చేస్తాయి. ఉత్తరప్రదేశ్లో తప్పక సందర్శించవలసిన కొన్ని దేవాలయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, బాంకే బిహారీ దేవాలయం. ఈ ఆలయం శ్రీకృష్ణుడికి అంకితం చేయబడింది. ఇది ఉత్తరప్రదేశ్లోని మదురై జిల్లాలో బృందావన్ పట్టణంలో అత్యంత ప్రసిద్ధ దేవాలయాలలో ఒకటి. ఈ ఆలయం దాని అందమైన శిల్పకళ, దాని క్లిష్టమైన చెక్కిన విగ్రహాలకు ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం వైష్ణవ మతంలో అపారమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. కృష్ణుడి యొక్క అసాధారణ విగ్రహానికి ప్రసిద్ధి చెందింది. ఇది కృష్ణరాయితో వర్ణించబడింది. శ్రీకృష్ణుని ఆశీస్సులు పొందేందుకు వేలాది మంది భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. కాశీ విశ్వనాథ దేవాలయం. శివునికి అంకితం చేయబడిన ఈ పురాతన గౌరవప్రదమైన ఆలయం పవిత్రమైన వారణాసిలో ఉంది. ఇది పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి. భక్తుల కోరికలన్నింటినీ తీరుస్తుందని నమ్ముతారు. దేవాలయం యొక్క క్లిష్టమైన వాస్తుశిల్పం, ఆధ్యాత్మిక సౌరభం, మతపరమైన ఆచారాలు ప్రతి హిందూ యాత్రికుడు తప్పక సందర్శించవలసిందిగా చేస్తాయి. ఆలయ సమీపంలోని గంగానది నీటిలో స్నానం చేస్తే అన్ని పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. శ్రీకృష్ణ జన్మభూమి ఆలయం. శ్రీకృష్ణుని జన్మస్థలమైన మధురలో అందమైన శ్రీకృష్ణ జన్మభూమి దేవాలయం ఉంది. ఇది కృష్ణ భగవానుడు జన్మించిన వాస్తవ ప్రదేశమని నమ్ముతారు. ఈ ఆలయం ప్రపంచం నలుమూలల నుంచి హిందువులకు ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఈ ఆలయం కృష్ణ భగవానుడి దివ్య ప్రకాశాన్ని ప్రదర్శిస్తుంది. అతనితో ముడిపడి ఉన్న గొప్ప చరిత్ర, పురాణాలను అనుభవించడానికి విలువైన అవకాశాన్ని అందిస్తుంది. భారత్ మాతా మందిర్. భారతమాతా మందిర్ వారణాసిలోని మహాత్మా గాంధీ కాశీ విద్యాపీఠ్ క్యాంపస్లో ఉంది. ఈ ఆలయంలో ఎటువంటి విగ్రహాలు లేవు, కానీ అవిభాజ్య భారతదేశం యొక్క పెద్ద పాలరాతి పటాన్ని కలిగి ఉంది. ఈ ఆలయాన్ని మహాత్మా గాంధీ ప్రారంభించారు. ఉత్తరప్రదేశ్లోని అద్భుతమైన సందర్శన ప్రదేశాల్లో ఒకటిది. ఒక ముఖ్యమైన బౌద్ధ క్షేత్రం. ఈ నగరం వారణాసికి సమీపంలో ఉంది. బుద్ధుని మొదటి ఉపన్యాసం జరిగిన ప్రదేశంగా నమ్ముతారు. అశోకుడు ఈ నగరాన్ని స్తూపాలు, మఠాలను నిర్మించడం ద్వారా గొప్పగా మార్చాడు. ఇది బౌద్ధులకు ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా మారింది. ఫతేపూర్ సిక్రీ.
మొఘల్ చక్రవర్తి అక్బర్ పదిహేను వందల డెబ్బై ఒకటిలో ఫతేపూర్ సిక్రీని స్థాపించాడు. ఇది ఆగ్రా నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎర్ర ఇసుకరాతి నగరం. ఇది పదిహేను సంవత్సరాల పాటు రాజు సామ్రాజ్యానికి రాజధానిగా ఉంది. ముఖ్యంగా కోటతో కూడిన నగరం. జోధాబాయి ప్యాలెస్, బులంద్ దర్వాజా, జామా మసీద్, సలీం చిస్తీ సమాధి ఈ యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంలోని ప్రసిద్ధ స్మారక చిహ్నాలలో కొన్ని మాత్రమే. వింధ్యాచల్ ఒక ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రంగా వింధ్యాచల్ మీర్జాపూర్, వారణాసి మధ్య ఉంది. చెప్పడానికి అనేక దేవాలయాలు ఉన్నాయి. పవిత్ర గంగా నది ఒడ్డున ఉన్న ఈ పట్టణం పవిత్ర స్నానం చేయడానికి, గంగాదేవిని ప్రార్థించడానికి ఇక్కడికి వచ్చే అనేక మంది యాత్రికులను ఆకర్షిస్తుంది. ayodhya ఉత్తరప్రదేశ్లో సరయూ నది ఒడ్డున ఉన్న ayodhya హిందూ మతంలోని ఏడు పవిత్ర నగరాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. హిందూ పురాణాలలో ayodhya ఇది రాముడి జన్మస్థలం. ఇది రామాయణ ఇతిహాసంలో ముఖ్యమైన ప్రదేశం. జైన మతంలోని ఇరవై నాలుగు మంది తీర్థంకరులలో నలుగురు కూడా ఈ ఆధ్యాత్మిక పట్టణంలో జన్మించారు. ఇది ప్రశాంతమైన ఘాట్లలో పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఝాన్సీ ఉత్తరప్రదేశ్లోని అత్యంత ప్రసిద్ధ చారిత్రక ప్రదేశాల్లో ఒకటిగా ఝాన్సీ రాణి లక్ష్మీబాయి ఝాన్సీ రాణితో అనుబంధానికి ప్రసిద్ధి చెందింది. సందర్శకులకు సరసమైన చారిత్రక కథలను అందించడంతో పాటు ఝాన్సీని తరచుగా ఓర్చా, ఖజురహోకు ద్వారం అని పిలుస్తారు. చందేలా రాజవంశాలు కూడా చారిత్రక నగరంతోనే ఉన్నాయి. హస్తినాపూర్ మీరు సందర్శించాల్సిన ప్రదేశాల జాబితాలో హస్తినాపూర్ను చేర్చాలని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మహాభారత కాలంలో ఇది పాండవులు, కౌరవులకు రాజధానిగా పనిచేసింది. మీరు ప్రాచీన భారతదేశ వైభవాన్ని చూడాలనుకుంటే హస్తినాపూర్ యూపీలోని అత్యంత ప్రసిద్ధ గమ్యస్థానాలలో ఒకటి. ఆలయాలు, స్మారక చిహ్నాలు, కోటల యొక్క అద్భుతమైన వాస్తుశిల్పం మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. యూపీలోని హస్తినాపూర్ వన్యప్రాణుల ఆకర్షణ కూడా ఆకట్టుకుంటుంది. బర్సానా రాధ జన్మస్థలం. దీనిని మొదట బ్రహ్మస్మరణం అని పిలిచేవారు. ఐదు వేల సంవత్సరాల క్రితం స్థాపించబడిన శ్రీజీ దేవత కలిగిన శ్రీజీ దేవాలయం. ఇక్కడ కొన్ని ప్రముఖ ప్రదేశాలు కూడా ఉన్నాయి. మన్మందిర్, కృష్ణుడితో కోపంగా ఉన్నప్పుడు రాధ కూర్చునే ఒక చిన్న సొరంగం ఒక ప్రముఖ ఆకర్షణ. మోర్ కుటీర్, నెమలి పీహన్ రూపంలో రాధాకృష్ణులు నృత్యం చేసిన మంత్రముగ్ధులను చేసే ప్రాంతం కూడా మరొక ఆకర్షణ. కృష్ణకుండ్ ప్రధానంగా రాధ స్నానం చేయడానికి ఉద్దేశించబడింది. కృష్ణ, రాధ సరదాగా గడిపిన స్థలం ఇది. బటేశ్వర్ దాదాపు నూట ఒక్క దేవాలయాలను ఉన్న ఆలయ పట్టణం. వాటిలో నలభై రెండు దేవాలయాలు నిశ్చలంగా ఉన్నాయి. ఇది గత నాలుగు వందల సంవత్సరాలుగా జరిగే వార్షిక పశువుల సంతకు కూడా ఒక ప్రదేశం. చంబల్ వన్యప్రాణుల అభయారణ్యం గంగా డాల్ఫిన్కు నిలయం. ఇటావా పచ్చదనంతో నిండిన ప్రశాంతమైన స్వర్గధామం. సింహం సఫారీని కలిగి ఉంది ఇది. ఇది ఉత్తర భారత సింహాల సఫారీ మాత్రమే.
గోకుల్ నవజాత కృష్ణుణ్ణి తన మేనమామ కంసుని దాచడానికి తీసుకువెళ్లిన ప్రదేశం. ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. శ్రీ ఠాకూరాణి ఘాట్, నందభవన్, బలరాం కృష్ణ కలిసిన పెరిగిన ప్రదేశం, రామన్ రేటి, ఇసుకలో కృష్ణుడు చిన్నపిల్లవాడిగా ఆడుకున్న ప్రదేశం, రంగ్ బిహార్జీ ఆలయం అనేది స్వామి జ్ఞాన్దాస్ జీ వర్ణించిన విధంగా కృష్ణుడి యొక్క ఖచ్చితమైన ప్రతిమను తయారు చేసిన పూజా స్థలం. నందగావ్ ఈ ప్రదేశాన్ని కృష్ణుడి పెంపుడు తండ్రి నంద్ నివాసంగా పిలుస్తారు. ఇక్కడ సందర్శించడానికి వివిధ ప్రదేశాలు ఉన్నాయి. నందగ్రామ్ టెంపుల్ అనేది వేణువులు పట్టుకున్న కృష్ణుడు, బలరాముడు అనే ఇద్దరు కృష్ణ దేవతలను చూడవచ్చు. నందీశ్వర దేవాలయం, పవన సరోవరం, చరణ్ పహారీ కూడా చూడవలసిన కొన్ని ప్రదేశాలు ఇక్కడ ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.